Welcome to B6 News. Yellareddypet major గ్రామ పంచాయతీ ఎన్నికల్లో నైతిక విజయం బిజెపి మద్దతు తెలిపిన తిరుపతిదే బిజెపి జిల్లా అధ్యక్షులు రెడ్డబోయిన గోపి. రాజన్న సిరిసిల్ల జిల్లా ఎల్లారెడ్డిపేట మండల కేంద్రంలోని ప్రెస్ క్లబ్లో మీడియా సమావేశం నిర్వహించిన బీజేపీ జిల్లా అధ్యక్షులు రెడ్డబోయిన గోపి మాట్లాడుతూ, ఎల్లారెడ్డిపేట మేజర్ గ్రామ పంచాయతీ ఎన్నికల్లో బీజేపీ మద్దతు తెలిపిన అభ్యర్థి అంతర్పుల తిరుపతి రెండవ స్థానంలో నిలిచిన ప్రజల మన్ననలు పొంది నైతిక విజయం సాధించారని అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా నాయకులు లక్ష్మారెడ్డి, తిరుపతి రెడ్డి, నంది నరేష్, దాసరి గణేష్ తదితరులు పాల్గొన్నారు.
అహంకార పూరిత ధోరణితో ఏదైతే బీఆర్ఎస్ పార్టీ పోతుందో, వాళ్ళ వర్కింగ్ ప్రెసిడెంట్ అనేట ఆయనకు ఎంత అహంకార ధోరణి ఉందో, ప్రజాక్షేత్రంలో ఉండవలసిన వ్యక్తి సుమారు 4-5 సార్లు ఎమ్మెల్యేగా గెలిచిండు, ఒక మంత్రిగా పనిచేసిండు, షాడో సీఎంగా ఉన్నాడు. ఆయన నిన్న సిరిసిల్ల సన్మానం చేసే సభలో ఏం మాట్లాడతాడా అంటే, ప్రజాస్వామ్యంలో ఐదంచెల విధానం ఉన్నది పరిపాలన అని అంటారు. ఓకే, అది కరెక్ట్, అది విధానం అది. కానీ రాజ్యాంగంలోనట గుర్రాలేం పనిచేయాలి, గాడిదలేం పనిచేయాలి, ఎద్దులేం పనిచేయాలో రాసిందట. ఎంత అహంకార ధోరణి అంటే రాజ్యాంగాన్ని అవమానించినట్ట. ఇప్పుడు ఆయన రాజ్యాంగాన్ని రాసిన వ్యక్తిని అవమానించినట్టు. ఆ వీడియో ఏదో ఒకసారి వీడియో పెట్టు.
ఉన్నది, వాళ్ళ వ్యవహారం ఉన్నది. ప్రజాస్వామ్యంలో ఎవరు చేసే పని వాళ్ళు చేయాలి. గాడిద చేసే పని గాడిద, కుక్క చేసే పని కుక్క, గుర్రం చేసే పని గుర్రం, ఇట్లా ఎవరి పని వాళ్ళకు విభజించబడి ఉన్నది, ఎవరి వాళ్ళకు నిర్ణయించబడి ఉన్నది రాజ్యాంగం ప్రకారం.
రాజ్యాంగం ప్రకారం గాడిదలు గుర్రాలు చేసే పనట, కుక్కలు చేసే పనట విభజించబడి ఉన్నదట రాజ్యాంగంలో. నువ్వు ఒక షాడో ముఖ్యమంత్రివి, ఒక పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్, ఒక రాజ్యాంగాన్ని కన్న తల్లితోటి పోలుస్తాం మనం, రాజ్యాంగం రాసిన వ్యక్తిని దేవునితోటి పోలుస్తాం మనం. నీకు సిగ్గెట్ల లేకపోయా అని అడుగుతున్నాం ఆ మాటలు మాట్లాడడానికి ఇవాళ భారతీయ జనతా పార్టీ నుండి. అంటే ఎంత అహంకారపూర్ణ ధోరణి అంటే నేను ఏం మాట్లాడినా చెల్లుతుంది. మరి బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ మాట్లాడుతుంటే ముంగటున్న బీఆర్ఎస్ వాళ్ళకి సోయి ఉండద్దా సార్? రాజ్యాంగంలో గాడిదలు కుక్కలు వాటి గురించి పొందుపరుచున్నదా? అంబేద్కర్ గారు గదే రాసిండ్రా రాజ్యాంగంలో?
అంత అహంకారపూరిత ధోరణి ఉన్నది కనుకనే సిరిసిల్ల నియోజకవర్గంలో బీటలు వారుతున్నది. ఆయన పని అయిపోయింది. భారతీయ జనతా పార్టీ నుండి ఒకటే డిమాండ్ చేస్తున్నాం ఇవాళ పాత్రికేయ మిత్రుల సమక్షంలో నువ్వైతే ఏదైతే రాజ్యాంగాన్ని, రాజ్యాంగం రాసిన వ్యక్తిని కించపరిచినవో దానికి పాత్రికేయ మిత్రుల సమక్షంలోనే సమాధానం చెప్పాల్సిన అవసరం ఉన్నది. దీన్ని ప్రజలందరూ గమనించాలి, ప్రజా సంఘాలు గమనించాలి, రాజకీయ పార్టీలు గమనించాలి. ఇంత అహంకారపూరిత ధోరణితో మాట్లాడిన వ్యక్తిని ఈ రోజు ప్రజలందరూ క్షమించరాదు అని చెప్పి పత్రికాముఖంగా తెలియజేస్తున్నాం. పత్రికల ద్వారానే ఆయన మాట్లాడిన మాటలు వాటికి క్షమాపణ పత్రికాముఖంగా తెలపాలని చెప్పి మీ ద్వారా కోరుతున్నాం. భారత్ మాతాకి జై.